తెలంగాణ ప్రాంతం పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు సికింద్రాబాద్ మహంకాళి ఆలయ కమిటీ ప్రతినిధులు. పాతబస్తీ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి బంగారు బోనం సమర్పించారు. ఊరేగింపులో జోగిని నృత్యాలు ఆకర్షణగా నిలిచాయి. ఆషాఢమాస బోనాల పండుగ సందర్భంగా ఇవాళ హరిబౌలిలోని అక్కన్న మాదన్న మహంకాళి అమ్మవారికి పూజలు జరిపారు. అనంతరం బాజా భజంత్రీలతో వివిధ కళాకారుల నృత్యాలు, జోగిని నిషాక్రాంతి నృత్యాలతో సికింద్రాబాద్ వరకు ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు, ఒడిబియ్యంతో బంగారు బోనం సమర్పించారు. వివిధ ఆలయాల కమిటీ, ఊరేగింపు కమిటీ ప్రతినిధులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బోనాల శుభాకాంక్షలు తెలుపుతూ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ ఆధ్వర్యంలో సప్తమాతృలకు బంగారు బోనం కార్యక్రమం ఘనంగా జరుపుకుంటూ వస్తున్నాం. ఈరోజు అక్కన్న మాదన్న మహంకాళి మందిరం నుండి 5వ బంగారు బోనం ఉజ్జయిని మహంకాళమ్మ మందిరం సికింద్రాబాద్ వద్దకు ఘనంగా జరుపుకుంటూ ఊరేగింపుగా మేము బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ ఆలయాల నుండి ప్రతినిధులు, ఆలయ అధ్యక్షులు, కార్యదర్శులకు పాల్గొనడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ ప్రజలందరూ ఈ ఆషాఢ మాసంలో ఓల్డ్ సిటీ సంబంధించిన వివిధ ఇంపార్టెంట్ బోన టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని గుళ్ళకు మీరు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి.